Hello guys, welcome back to our channel. ఈరోజైతే మేము చిన్న టమాటాల కూర అయితే తయారు చేస్తున్నాం అండి. వీటిని రాములక్కాయలు అని కూడా అంటారు. సో ఇవి అయితే ఎక్కువ విలేజెస్లోనే దొరుకుతాయి ఈ చిన్న టమాటాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి అయితే టమాటాలు అయితే. ఇంకా ఇవి అయితే కొన్ని ఉంటే చాలు మంచిగా కూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే మేమైతే చిన్న టమాటాల కూర అయితే వండాము. ఇంకా ఇవైతే తొందరగా మగ్గుతాయి, కట్ చేసే పని కూడా ఉండదు. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రేరు సిటీలో అయితే. ఇంకా ఈరోజు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కోసి వండాము. అండ్ కోడిగుడ్డు టమాటాకైతే చాలా బాగుంటుంది. సో ఇందులో అయితే మేమైతే ఎగ్స్ కూడా వేసాము. డైలీ షాప్లో టమాటాస్ తిని తిని మనకి బోర్ కొట్టింది. నాటు టమాటాలు అండ్ చిన్న టమాటాలు టేస్ట్ బాగుంటుంది. ఇంకా టమాటా కోడిగుడ్డు కూర అయితే చాలా బాగుంటుంది కదా, అందుకే మేమైతే చిన్న టమాటాలతో వండాం. ఇంకా ఫైనల్గా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది కూర అయితే. ఇంకా టేస్ట్ కూడా ఉండగానే టేస్ట్ చూస్తే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. మా బుడ్డోడైతే మంచిగా టేస్ట్ చూశాడు, సూపర్ అని చెప్పాడు. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీ దగ్గర ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.